అరే ఒక్కసారి గెలిస్తే చాలా.
ఒక్కసారి
నాలుగు నాలుగు ఏ విరాట్ కోహ్లీ నాలుగు రా.
ఏ ఎన్నిసార్లు గెలిచావురా? గెలిస్తే ఒక ఎన్నిసార్లే ఉంది.
ఒక్కసారి గెలిస్తే మీ మీ ఓడు ఎక్కడికో పోయినట్ట.
గెలిచేది లేదు, గెలిచామో లేదంతే అది ఒక్కసారి.
ఏం గెలిచారు ఈ ఇండియాలో నరేంద్ర మోదీ గారు మీరు ఆలోచించండి. ఈ క్రికెట్ని ఎందుకు ఇక్కడ మీరు పెట్టి అందరి జనాలు చంపాలనుకుంటున్నారా మీరు? అంతేకాకుండా అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే అక్కడ పెట్టడం వల్ల రెండు లక్షల మంది జనాభాలు ఇరవై వేల ముప్పై వేల మందికి సరిపడా ఉండాల్సింది. రెండు లక్షల మంది వచ్చారంటే అక్కడ మీరు ఏర్పాటు చేయడమే తప్పు, క్రికెట్ ఆడటమే తప్పు, క్రికెట్ పెట్టడమే తప్పు. అసలు పెట్టకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పన్నెండు వందల మంది చచ్చిపోయారంటే మామూలు విషయం కాదు. పన్నెండు పన్నెండు మంది చచ్చిపోయారంటే చిన్నపిల్లలతో సహా చచ్చిపోయారు. మీరు ఈ పెట్టడం అనేది తప్పు. పాకిస్తాన్ వాళ్ళు మీరు ఏమంటే పాకిస్తాన్ వాళ్ళు ఏంటంటే మంచి ఆప్షన్ ఇచ్చారు వాళ్ళకి. మీరు ఏంటంటే ఒకటే బాంబుతోటి, ఒకటే బాంబు, చిన్న బాంబుతోటి అక్కడ ఎంతో మందిని కుప్పకూల్చేయచ్చు. చిన్న చిన్న బాంబుతో ఎంతో మందిని కుప్పకూల్చేయచ్చు. రెండు లక్షల మంది అమాయకమైన ప్రజల్ని మీరు చంపేయచ్చు. అంత support, government support, government support, government support.
cricket లేకుండా బతకలేం. cricket పెట్టాలి, IPL పెట్టాలి, క్రికెట్ పెట్టాలి, cricket పెట్టాలి.
నా అది waste, cricket waste, cricket waste.
Cricket లేకుండా మేము బతక బతకలే.
ఆగా చెప్పు.
నేను నీకులాగే చెప్పాను, నేను నీకులాగే నేను నీకులాగే నేను వెళ్ళాను.
క్రికెట్ విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ కోసం పోయా. విరాట్ కోహ్లి ఫ్యాన్ నేను.
మొడ్డుగుడు
నేను విరాట్
నేను ఎంఎస్ ధోని, ఎంఎస్ ధోని, ఎంఎస్ ధోని.
నేను నేను కోహ్లి ఫ్యాన్. నేను కోహ్లీ కోసం నా ప్రాణం పోయినా పర్లే, చచ్చిపోయినా పర్లే. నేను పుట్టినప్పటి నుంచి మ్యాచ్ చూస్తూనే ఉన్నా, ఒక్కసారి కూడా గెలవల. ఈసారి గెలిస్తే కోహ్లీ అన్న ఒక్కసారి చూసి ఒక్కసారి
అరే ఒక్కసారి గెలిస్తే చాలా. నాలుగు నాలుగు ఏ విరాట్ కోహ్లీ నాలుగు రా.
ఏ ఎన్నిసార్లు గెలిచావురా? గెలిస్తే ఒక ఎన్నిసార్లే ఉంది.
ఒక్కసారి గెలిస్తే మీ మీ ఓడు ఎక్కడికో పోయినట్ట.
గెలిచేది లేదు, గెలిచామో లేదంతే అది ఒక్కసారి.
ఏం గెలిచారు? నాలుగు సార్లు గెలిచావు, నాలుగు సార్లు, నాలుగు సార్లు.
ఒక్క ఒక్క
rcb అంటే పూకు తెంగేస్తుంది.
చాలా చాలా అన్నాడు.
జనాలకున్న పిచ్చిదే.
నువ్వేంద్రా? మేము కోహ్లీ అభిమానం మాకు.
ఈ ఈ ఈ నాల సంకనాగిన కొడుకులు ఉండడం వల్లే జనాలు పిచ్చెక్కిపోతున్నారు, జనాలు
మీది ఏంద్రా ఇది? కోహ్లీ అంటే నాకు అభిమానం,
విరా అన్న విరాట్
పిచ్చెక్కిపోతున్నారు.
విరాట్ కోహ్లీ అంటే నాకు అభిమానం.
విరాట్ కోహ్లీ వల్ల కప్పు వచ్చింది అన్నావు.
అవును అవును, వాళ్ళు ఎవరు
rcb చనిపోయింది. విరాట్ కోహ్లీ అరెస్ట్ చేయాలా, పట్టేదారు అరెస్ట్ చేయాలా?
ఈనాడు నీలాంటి నా కొడుకులు అరెస్ట్ చేయాలి.
సంబంధం నువ్వంతా అనకూడదు, వాళ్ళకి దీంతో సంబంధం.
నువ్వు క్రికెట్ ని ఎంజాయ్మెంట్, ఒక ఎంటర్టైన్మెంట్ గా తీసుకో.
ఒక మాట తప్పు అంతా మాదే.